ఒకరు ఉన్నట్టే ఇంకొకరు రాదు.
ఓ దుడ్డా దుడ్డాను కన్నీ దుడ్డా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటా ఉన్నా. ఇదైతే ఇంతకుముందు వీడియో చూసిర్రు కదా, దానికి కంటిన్యూ వీడియో. బోనం రోజు అంటే మల్లన్న బోనం రోజు బోనం వండే వరకు అయితే ఎండ్ చేసేసిన కదా. ఇక్కడేమో బోనం వండి అందరూ ఒక పొద్దులు ఇడిచి అయితే అన్నం తింటున్నారు. అమ్మ వాళ్ళు, పెద్ద అమ్మ వాళ్ళు, ఇటు సైడ్ బల్ల మీద కూర్చున్నదేమో అమ్మమ్మ, చాలా వీడియోలలో చూసే ఉంటారు కదా. అమ్ బోనం వండుకున్న రోజు ఇట్లా చుట్టాలత్తే మంచిది అని చెప్తారు. ఇక అందులో మా కన్నిగాడు, మిన్నుగాడు, శాన్విగాడు వీళ్ళందరూ చా ఇంతమందిని చూస్తే మంచిగా అనిపించింది. కానీ మేము ఆ బోనం నేనైతే ఏం తినేటట్టు అయితే లేను, ఎందుకంటే నేను బోనం పోసుకోలేదు కాబట్టి నేనైతే ఏం తినలేదు. సపరేట్గా అన్నం వండుకొని తిన్నా. ఇంకా తింటా ఉన్నారు వీళ్ళైతే. ఇంకో శాన్విని కొంచెం అట్లా వీడియో తీపోరా బోనం అంటే అది దేవుళ్ళని వీడియో తీసింది. కానీ ఈ మాకు ఈ వ్యవసాయదారులకు ఎట్లయినా నా నష్టం చేసేలాగానే చేస్తాడు దేవుడు, కానీ లాభం అయితే లేదు ఫ్రెండ్స్. అసలు నాకు ఎందుకు ఇంత ఇంత మాట అంటున్నా అని అంటే, శనివారం ఆదివారం ఫుల్ వర్షము. మా ఊర్లో అయితే సగానికి సగం కూడా వరి కోతలు కాలేదు, ఇంకా చాలా కోసేటివి ఉన్నాయి. అందులో మాది కూడా ఉన్నది. అందుకే నాకు ఇంత బాధ. ఎన్ని అంటే ఫస్టే బురద బురద ఉండి మిషన్ వెళ్తలే వెళ్తలేదు అనే రందిలో మేముంటే, ఇంకా ఈ వర్షం పడి కోసిన వడ్లని, కుప్పలున్న వడ్లని అన్నిటినీ తడిపింది. ఇప్పుడు మాదేమో కొయ్యకుంటుండే, అందులో అడ్డం పడ్డదట, అది సగం వడ్లు నేల పాలైపోయినాయి. ఇప్పుడు ఉన్న వడ్లు అన్న దాన్ని తీద్దాము అని అంటే ఆ బురద నీళ్ళు ఇంత. మరి దేవుడు అప్పుడేమో పత్తులప్పుడేమో లాస్ట్ ఒక వాన పడడానికి దేవుళ్ళను మొక్కినాం, మేకలు కోసినాం, పోషమ్మ నైవేద్యాలు చేసినాం. ఎన్ని చేసినా కూడా ఒక్క వాన కూడా, నాలుగు చినుకుల వాన కూడా రాలేదు. అదేమో ఇప్పుడు అద్దు అద్దు అంటే పంట నాశనం చేయడానికేమో వాన మస్తుగా పడ్డది. అందరి పత్తులు తీసి ఉన్నాయి, పత్తులు పత్తులు ఇంట్లో పెట్టుకొని ఉన్నాము, వడ్లు ఉన్నాయి. అంటే అందరికీ ఇంట్లో పెద్ద ఇల్లు ఉండి అందులో స్థలం ఉండదు కదా. మాలాంటి చిన్న చిన్న పేద పేదోళ్ళు కూడా ఉంటారు కదా. మాది పత్తి బయట ఉన్నది, అమ్మ వాళ్ళది బయట ఉంది, ఇట్లా చాలామంది పత్తులు బయట ఉన్నాయి, వడ్లు ఉన్నాయి, వరి కుప్పలు ఉన్నాయి. ఎక్కడ ఎన్ని కవర్లు కొని ఎన్ని కప్పితే ఆ వడ్లు ఏమవుతాయి చెప్పుర్రి. ఆ వచ్చిన పైసలు సగానికి సగం ఒక రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేల దాకా కూడా కవర్లకి కొని కప్పిన వాళ్ళని కూడా నేను చూసిన. అట్లా మాది కూడా వరి కుప్ప బయటనే ఉండే, పత్తి కూడా బయటనే ఉండే.
ఈడ ఉన్నది కాదే.
ఆ శనివారం ఆదివారం అయితే చాలా పెద్ద వాన, అస్సలు అది చెప్పలేనంత వాన. ఒక్కొక్కరు పానం విలవిలలాడుతుంది. అందులో మా నాన్న అయితే చాలా బాధపడ్డాడు, వడ్లు నానతాయి పత్తి నానుతుందని. అట్లనే నాకు కూడా అంటే నా బాధ కూడా, అయ్యో వరి కోసేది ఉన్నది, వరి అంతా సగం కింద పోయింది కావచ్చు, అది ఏమొస్తాయి, సౌకారికి ఏం కట్టుడు, అప్పులు ఏం కట్టుడు, వాటి మందులు ఎట్లా తీసుడు, అందులో మేము తినడానికి ఏం ఉంచుకునుడు అని చాలా ఇలా ఈ ప్రశ్నలన్నీ నా మెదట్లో అయినాయి అన్నట్టు. ఇక నెక్స్ట్ డేనే మా ఆయనకైతే ఫోన్ చేసి వడ్లు నానినయా, వడ్లు వరి చూసి వచ్చినవా, మిషన్ వెళ్తుందా, కోత్తమా కొయ్యమా, ఇదంతా ముచ్చట చేసిన. కానీ ఖచ్చితంగా కొయ్యాలనే చెప్పిండు. అందులో మాకు ప్రాజెక్ట్ ఉన్నది కదా, ఆ కాలువ నీళ్ళు ఊరికే వస్తూ ఉంటాయి, అందుకనే మాకు ఈ దొయ్యలు ఉల్లారక మాకైతే మిషన్ వెళ్ళలేదు. అది వెళ్ళలేదు, నాలుగు రోజులు ఉల్లారితే వెళ్తుంది అని అనుకునే వరకే ఈ వాన తగిలింది. ఇప్పుడు అంతకే వెళ్ళదట. ఇక వరి కోసుడైతే తప్పది, ఏం చేద్దాం, ఏం చేయలేము. ఇక ఇక్కడైతే మా నానమ్మ చూడుర్రి. Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే కొంచెం ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నాము. నేనైతే కన్నెపల్లిలోనే ఉన్నా. కన్నెపల్లికి వచ్చేసి ఒక నాలుగైదు రోజులు అవుతుందేమో. అమ్మకు కొంచెం హెల్త్ ఏలు కొంచెం ప్రాబ్లం వచ్చింది. అదంతా నేను ఇక్కడైతే నేను వీడియో తీయలేను, చెప్పలేను. మా ఇంటికి వెళ్ళిన తర్వాతనే మీకు అంతా క్లారిటీగా చెప్తా. ఇప్పుడు వచ్చినప్పటి నుండి అయితే ఎవరో ఒకరు ఎవరో ఒకరు పల్లెటూరులలో అయినా ఎక్కడైనా ఇట్లనే ఉంటుంది కదా. అంటే మంచి మనకు మన వాళ్ళు మంచిగా లేరు అని అంటే వస్తా పోతా చూస్తూ ఉంటారు కదా, అట్లా అందరూ వస్తా పోతా అయితే ఉన్నారు. ఇగో ఇప్పుడైతే మా రేషిని అక్క వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళ కోసమని మిన్నునైతే పంపి పాల ప్యాకెట్ అయితే తెమ్మన్నాము. ఇక ఇప్పుడైతే నేను చాయ్ పెడతా ఉన్నా. మా వాళ్ళ బర్రె కూడా ఈనింది నిన్ననే, అది జున్ను పాలు చేసిర్రు. ఆ జున్ను పాలను ఫస్ట్ పోచమ్మ తల్లికి, వెంకటేశ్వర స్వామికి గుళ్ళో పెట్టి వచ్చిన, నైవేద్యంగా పెట్టి వచ్చిన తర్వాతనే మేమందరం తాగుతాము. ఇదంతా అయిపోయింది, నేనైతే వీడియో తీయలేదు. ఇప్పుడైతే మీకు జున్ను చూపెడతా చూడుర్రి. చేస్తూ ఉన్న వాళ్ళ కోసం
నేను పెడుతున్నా వీడియో ఎట్లానో.
ఇట్లా చేస్తాం. ఇంకా నిన్న మంచిగా అయ్యేది, కానీ బర్రెకు అయితే లేదు అది.
నిన్న.
నిన్నైతే మంచిగా గడ్డ గడ్డ అయ్యేది. మా మిన్ను కూడా గుడికి వెళ్ళి వచ్చింది కదా.
పళ్ళెం అందుకో.
ఇదా రెండు
చిన్న గీ పెట్టు.
మూడు
మూడు అమ్మమ్మకే.
ఏ అమ్మమ్మకి?
పొంగి పొంగి పోయింది పో, కొంచెం పొంగి పోయింది.
కాదు, ఏ అమ్మమ్మకి?
చీకటిగా అయింది, బరాబరు లేదు. ఇక మన ఇంట్లో ఒకరు ఉన్నట్టే, ఇంకొకరు రాదు.
ఓ దుడ్డా దుడ్డాను కన్నీ దుడ్డా అబో
నేను దుడ్డే అను, దుడ్డే అను, దుడ్డే అను.
భయపడతాడు ఆడు.
తేలాలి.
ఇంతవరకు అయితే చూసిర్రు కదా, ఇంతవరకు చూసిన వాళ్ళు కూడా ఒక లైక్ ఇవ్వకుంటే ఒక లైక్ అయితే ఇచ్చి ఈ మిగతా వీడియో అంతా అయితే చూడుర్రి. ఇక మా అక్క వాళ్ళు వచ్చిర్రు అని చెప్పిన కదా, అక్కడ మా అక్క వాళ్ళు, మా పెద్దమ్మ, నాన్న, అమ్మమ్మ అందరూ మాట్లాడుతున్నారు. నేనేమో మీకు చిన్నగా అట్లా చూపెడదామని ఒక చిన్న క్లిప్ అయితే తీసిన. అక్క అంటే మా పెద్దమ్మ బిడ్డ, మా బాబాయే చేసుకున్నాడు. అక్కని అక్కే అని పిలుస్తా, బాబాయిని బాబాయ్ అనే పిలుస్తా. ఇగో మా అమ్మ నొప్పి అయితే ఇట్లున్నది. ఏలైతే ఎప్పటికి ఇట్లా మీద పెట్టుకొనే ఉండమన్నాడు ఆ డాక్టర్. ఎందుకంటే నరాలు ఓపెన్గా ఉన్నాయి కాబట్టి మనం ఎంత సర్జరీ చేసినా కూడా నరాలు కాబట్టి బ్లడ్ వస్తూ ఉంటుంది మనం కిందికంటే, ఎందుకైనా మంచిది మీదనే పెట్టుకొని ఉండమ్మా అని అయితే చెప్పిండు. అంతకు ముందే డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ చేయించుకొని వచ్చింది అమ్మ డాక్టర్ దగ్గరికి వెళ్ళి. ఇగో ఇక్కడ మా నానమ్మ మంచిగా నిద్ర తీస్తుంది. చుట్టాలందరూ అచ్చుడు పోకట ఇదే అవుతుంది అన్నట్టు. అంటే ఇక మంచిగా లేదు, మన వాళ్ళు మంచిగా లేరు అని తెలిస్తే ఉండలేం కదా, రోజుకొకరు రోజుకొకరు వస్తూనే ఉన్నారు. ఇక అట్లనే అక్క వాళ్ళు కూడా వచ్చిర్రు. అక్క వాళ్ళకు అంటే వచ్చిన వాళ్ళు అందరూ ఏమంటున్నారు అంటే ఏలు అంటే ఏదో చిన్న దెబ్బనే అనుకున్న అనుకునేటట్టే ఉన్నది అది. నొప్పి కూడా నొప్పి పెద్ద నొప్పే, కాకపోతే మనం చెప్పడానికి అది చిన్నగా అనిపిస్తుంది కానీ అది వచ్చి చూసేదాకా అది తెలియదు అన్నట్టు. మీరు ఆల్రెడీ నేను పెట్టిన ఫస్ట్ వీడియోలో చూడుర్రి, అమ్మది ఏలు ముక్క కూడా నేను యాడ్ చేసిన క్లిప్పులా.
అది చూస్తే మీకు ఎంతవరకు కట్ అయింది, ఏంది, చిన్నదా పెద్దదా అనేది తెలుస్తుంది. చిన్నదైనంత మాత్రాన మనం నెగ్లెక్ట్ చేయడానికి లేదు కదా. చిన్నదే పెద్దది పెద్దది అయ్యేదాకా అంటే గోరుతోని పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటారు తెచ్చుకుంటారు అని అన్నట్టుగా చిన్నదైతే కాదు. ఫస్ట్ మేము చూసిన వాళ్ళందరూ చిన్నదే చిన్నదే అనుకుంటారు కానీ అది చిన్నది కాదు. గోరు గోరే ముక్కే కట్ అయిపోయింది అంటే దాన్ని మీరు అర్థం చేసుకోర్రి. అసలు ఆ డాక్టర్ కూడా అన్నాడు, ఏలుకు దారం కట్టి అంత దూరం లాక్కెళ్ళినా కూడా ఏలు కట్ కాదమ్మా, అంత సులభంగా అయితే కట్ కాదు, మరి నీకు ఎట్లా కట్ అయిందో నీ బ్యాడ్ లక్ అని అన్నాడు. అదే అందరికీ ఇప్పటికీ విచిత్రంగా అనిపిస్తుంది, అసలు అంత పెద్ద నొప్పి కూడా లేకుండా అది ఎట్లా కట్ అయింది అని. అప్పుడు అంత నొప్పి లేకుండే కానీ ఆపరేషన్ చేసిన తర్వాత మత్తు దిగిన తర్వాత అయితే చాలా ఏడ్చింది అమ్మ, నొప్పి నొస్తుందని. ఇదేమో మా నెక్స్ట్ డే, అంతకన్నా నెక్స్ట్ డే అక్క వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకో మా పెద్దబాపు పెద్దమ్మ ఇంకొక పెద్దమ్మ వీళ్ళది దసనపురం, వీళ్ళు కూడా వచ్చిర్రు చూ అమ్మని చూడడానికని. నేనే వాళ్ళకి అన్నం పెట్టిన అట్లా చిన్నగా వాళ్ళకి తెలియకుండా ఆ వీడియో తీసిన, ఇట్లా సెల్లు పట్టుకున్నట్టుగా తీసి వీడియో తీసిన. ఆయన మా పెద్దబాబు, ఈమె మా పెద్దమ్మ. వీడియో అయితే ఎట్లుంది అనేది అయితే కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఒక లైక్ ఇయ్యర్రి. బాయ్.